నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వీవ్స్ బై మాధురి, మాధురి నుంచి నేను అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ మీకు అందిస్తూ వస్తున్నానండి. ఈరోజు కూడా కంచి హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ వీవరే. తను ఎప్పుడూ కూడా మాధురి వీవర్స్ నుంచి పర్చేజ్ చేస్తూ ఉంటుంది. మీకు ఇందులో కలెక్షన్ ఏదైనా నచ్చితే కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆ అమ్మాయిని కలిసి వాళ్ళ స్టోర్కి వెళ్ళి అక్కడ కూడా తీసుకోవచ్చు. అన్ని డీటెయిల్స్ నేను వీడియోలో ఇస్తాను కాబట్టి. మరి ఈరోజు మాధురి నుంచి వచ్చే కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. అలాగే ఇంకొక విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నానండి. Sree Devotional అని నేను ఒక మరొక ఛానల్ని నేను రన్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. నాగశ్రీ డైరీస్లో ఓన్లీ శారీస్ వరకు నేను పరిమితం చేసి శ్రీ వ్లాగ్స్లో ఏంటంటే నేను మా కోడలు అట్లాగే అన్ని విషయాలు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. నేను చాలా టూర్స్ అవి వెళ్తూ ఉంటాను. తీర్థయాత్రలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, హెల్త్, బ్యూటీ ఒకటని ఏంటండి అన్నీ మా పర్సనల్ అన్నీ కూడా ఆ వ్లాగ్లో ఇవ్వాలని అనుకుంటున్నాను. మరి ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే, నేను మాధురి వీస్వే మాధురి బుటిక్ నుంచి. ఈ రోజు వచ్చేసి మొత్తము అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కి సంబంధించి ఇది మొత్తం బ్రైడల్ కలెక్షన్ చేద్దామండి. అంత కాంజీవరం పట్టు అండి. ఇవన్నీ ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్, విత్ టిష్యూ ఉన్నాయి, వితౌట్ టిష్యూ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలెక్షన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. యూనిక్ కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాను. ఫాస్ట్ గా స్టాక్ చూసేద్దాం రండి. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి కంచిలోనే మంచి మిర్చి రెడ్ కి వైలెట్ బార్డర్ వచ్చింది. చూసారు కదండి, కింద పైన వైలెట్ బార్డర్ వచ్చింది. అలాగే పళ్ళు బ్లూ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా బ్లూ వచ్చి మీకు బార్డర్ వచ్చిందండి. ఇది మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్. చూసారు కదా, ఇందులో అంతా ఇది ఇందులో అంతా బుటీస్ వచ్చాయి, సిల్వర్ అండ్ గోల్డ్ ఆల్టర్నేట్ గా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది లెహంగా కూడా బాగా ఉంటుందండి. ఎవరైనా లెహంగా కుట్టించుకోవాలన్నా ఈ కలర్ కాంబో చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్. దీని కాస్ట్ ఎయిట్ థౌసండ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రమా గ్రీన్ కి సిల్వర్. చూసారు కదా, ఇదంతా టిష్యూ లేని పట్టు శారీ అండి. రమా గ్రీన్ కి సిల్వర్ తో మనకి మంచి బుటీస్ వచ్చాయి. పళ్ళులో కూడా సిల్వర్ హెవీగా వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగే సేమ్ సెల్ఫ్ కలర్ లో విత్ సిల్వర్ బార్డర్ వచ్చింది. చూసారు కదండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌసండ్ అండి. ఇది మంచి టిష్యూలెస్ ప్యూర్ కాంజీవరం శారీ. దీని కాస్ట్ ట్వెల్వ్ థౌసండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది బార్డర్ లెస్ అండి. బార్డర్ లెస్ వచ్చింది, అలాగే టిష్యూ కూడా లేదు. శారీ అంతా మయూరాలు బుట్టాలు వచ్చాయి. చూసారు కదా, చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. శారీ అంతా మంచి పీకాక్ బ్లూ అండి. ఇది పీకాక్ బ్లూ కి పింక్ కాంబినేషన్ లో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ వచ్చిందండి. ప్లెయిన్ ఇచ్చాడు. దీని మీద మీరు ఏదైనా వర్క్ కూడా చేయించుకోవచ్చు, థ్రెడ్ వర్క్ బాగుంటుంది చిన్న చిన్న బుటీస్ తో. చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి సర్ఫ్ బ్లూ అండి. Surf blue tissue self motifs వచ్చాయి, సిల్వర్ కలర్ మోటివ్స్ వచ్చాయి. పళ్ళు అంతా కూడా చాలా హెవీగా ఉంది, బిగ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వచ్చి బిగ్ బార్డర్ ఒక సైడ్ వచ్చింది, చిన్న బార్డర్ ఒక సైడ్ వచ్చిందండి. ఇదైతే బ్రైడ్స్ కి చాలా బాగుంటుంది. జనరల్ గా పెళ్లి కూతుర్లకు కానీ ఎంగేజ్మెంట్స్ కి కానీ ఈ కలర్స్ చాలా బ్రైట్ గా కనిపిస్తారు. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇదే బ్రైడల్ కలెక్షన్ లో నెక్స్ట్ వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అండి. లైట్ వైలెట్ షేడ్ చూసారు కదా, లైట్ పర్పుల్ అనుకోవచ్చు. దీంట్లో కూడా సిల్వర్ బుటీస్ ఆల్ ఓవర్ వచ్చింది మనకి. కింద చూస్తే మనకి టెన్ ఇంచ్ బార్డర్ వచ్చింది, చాలా బిగ్ బార్డర్ అండి. దీని బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ విత్ ఒక సైడ్ టెన్ ఇంచ్ బార్డర్ వచ్చింది, ఒక సైడ్ వచ్చేసి టూ ఇంచ్ బార్డర్ వచ్చింది. మనం స్లీవ్స్ ఆ బార్డర్ వరకు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి వర్క్ లేకపోయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి ఇది. ఇవన్నీ బ్రైడ్స్ కి యూజ్ అయ్యే శారీస్ అండి. దీని కాస్ట్ కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి అలా ఆ టిష్యూలోనే ఇది వచ్చేసి లైట్ గ్రే షేడ్ అండి. చూసారు కదా, ఇది డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది. ఒక సైడ్ వచ్చేసి మంచి గోల్డెన్ కలర్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. డ్యూయల్ షేడ్ ఉంది, కింద పైన మంచి గోల్డెన్ బార్డర్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వచ్చిందండి విత్ గోల్డెన్ బార్డర్. ఇవన్నీ నైట్ టైం వెడ్డింగ్స్ కి చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూలెస్ పట్టు శారీ అండి. చూసారు కదా, మంచి కనకాంబరం కలర్, బాడీ అంతా కనకాంబరం కలర్ ఉంది. ఆ కింద పైన వచ్చేసి మంచి వైలెట్ షేడ్ ఉంది. బార్డర్ కింద మీరు చూసినట్టయితే మంచి మీనాకారి బార్డర్ ఉందండి, మీనాకారి వర్క్ వచ్చింది. చూసారు కదా, చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా చెక్స్ వచ్చి అందులో ఈ బుటీస్ వచ్చాయి. పళ్ళు కూడా రిచ్ గా మంచి పర్పుల్, డార్క్ పర్పుల్ లో ఉంది. బ్లౌజ్ లో చెక్స్ వచ్చాయి, చూసారు కదండి. బ్లౌజ్ ఇలా కుట్టించుకుంటే సరిపోతుంది, ఏం వర్క్ లేకుండా చాలా డీసెంట్ గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి అలా చెక్స్ లోనే వితౌట్ టిష్యూ వచ్చిన శారీ అండి. ఇది మంచి పీకాక్ గ్రీన్ కి వైలెట్ షేడ్ వచ్చింది. చూసారు కదా, మనకి చెక్స్ లో మోటివ్స్ వచ్చాయి. అందులో ఏమో శారీలో పెద్ద చెక్స్ వచ్చాయి, ఇందులో చిన్న చెక్స్ వచ్చాయి. ఇందులో కూడా మయూరాలు రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి, బార్డర్ లో కూడా రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి. పళ్ళు కూడా చాలా హెవీగా ఉందండి, వైలెట్ కలర్ షేడ్ లో. చూసారు కదా, ఈ ప్యూర్ కాంజీవరం అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వైలెట్ వచ్చింది. మీరు దీనిపైన వర్క్ కూడా చేయించుకోవచ్చు, బాగుంటుంది. దీని కాస్ట్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ టెంపుల్ డిజైన్ అండి. ఇది శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి మనకి కింద పైన టెంపుల్ బార్డర్ ఉంటుంది. మంచి వైలెట్ షేడ్ కి రమా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, సీ గ్రీన్ అనుకోవచ్చు. ఇది చాలా యూనిక్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ గా కూడా ఉంటుంది. మనకి పళ్ళు చాలా హెవీగా ఉంది, కింద పైన టెంపుల్ బార్డర్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. మనం ఏదైనా సరే వర్క్ చేయి దీనిపైన ఏ వర్క్ చేయించుకున్నా కూడా చాలా డీసెంట్ గా ఉంటుంది, చాలా రిచ్ గా ఉంటుందండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ టెంపుల్ బార్డర్ లోనే ఇది మంచి పింక్ అండి. చూసారు కదా, pink and yellow dual shade ఉంది. ఒక సైడ్ ఎల్లో కనిపిస్తుంది, ఒక సైడ్ ఆరెంజ్ పింక్ అలా కనిపిస్తుంది. దీనికి కూడా మంచి సీ గ్రీన్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా సీ గ్రీన్ ఇలా ప్లెయిన్ వచ్చింది. ఏ వర్క్ అన్నా చేసుకోవచ్చు, చాలా డీసెంట్ గా ఉంటుంది. ఈ టెంపుల్ బార్డర్ శారీస్ అయితే ఎవరైనా కూడా కట్టుకోవచ్చు, ఏ అకేషన్ కన్నా కట్టుకోవచ్చు. లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఈ టెంపుల్ బార్డర్ లోనే ఇదైతే మంచి కలర్ కాంబో అండి. హాఫ్ వైట్, మనం బీజ్ అంటాం కదా, క్రీమ్ కలర్, గోల్డెన్ క్రీమ్. ఇది గోల్డెన్ క్రీమ్ కి మంచి పింక్ వచ్చింది, పింక్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. మనకి శారీ అంతా కూడా కింద పైన టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇలా శారీ అంతా కూడా ఉంటుంది. చూసారు కదా టెంపుల్ బార్డర్. దీని కాస్ట్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూలెస్ పట్టు శారీ అండి. మంచి కనకాంబరం colour and pink dual shade ఉంది. దీనికి సీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి మోటివ్స్ ఉన్నాయి. మనకి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, ప్లెయిన్ విత్ బార్డర్. చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది. ఏ సైజ్ వరకైనా స్టిచ్ చేయించుకోవచ్చు. మంచి కలర్ కాంబో అండి ఇదైతే. చూసారు కదా, మంచి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ పింక్ డ్యూయల్ షేడ్ కి రమా గ్రీన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చి మంచి ఆనియన్ పింక్ సీ గ్రీన్. చూసారు కదా, onion pink sea green, onion pink అంతా బుటీస్ ఉన్నాయి. సీ గ్రీన్ బార్డర్ వచ్చింది కింద పైన. పళ్ళు కూడా సీ గ్రీన్ హెవీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి సీ గ్రీన్ లో డ్యూయల్ సైడ్ టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఇలాగే ప్లెయిన్ గా స్టిచ్ చేయించుకోవచ్చు. దీని కాస్ట్ కూడా మనకి ఎయిటీన్ థౌజండ్. ఇవన్నీ ప్యూర్ కాంజీవరంస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి సీ గ్రీన్ కి బేబీ పింక్ కాంబో. ఇది కూడా చాలా బాగుందండి. పింక్ బ్లౌజ్ అయితే హైలైట్ గా ఉంది. దీనికి పింక్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా, బ్లౌజ్ కూడా ఈ పింక్ కింద పైన బార్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా మనకి గోల్డెన్ జరీ బుటీస్ ఉన్నాయి. మంచి sea green and pink combo, చాలా బ్రైట్ గా కనిపిస్తారు. ఇది కూడా ఎయిటీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కి అల్లనే రెడ్ కలర్ అండి. జాముని కలర్ బార్డర్, జాముని కలర్ పళ్ళు వచ్చింది. మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ లో శారీ అంతా చిన్న చెక్స్ ఉంది. కింద పైన మంచి ట్రెడిషనల్ కాంజీవరం బార్డర్స్ ఉన్నాయి. చూసారు కదా, బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి జాముని కలర్ ప్లెయిన్ వచ్చి కింద పైన బార్డర్స్ వచ్చాయండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి నెమలి పింఛం గ్రీన్ కి వైలెట్ షేడ్ అండి. నెమలి పింఛం గ్రీన్ బాగుందండి. ఇదైతే చాలా బ్రైట్ గా ఉంది కలర్ కాంబో. మంచి మోటివ్స్ వచ్చాయి. శారీ అంతా సన్న జరీ లైన్స్ వచ్చాయి. పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది, చూసారు కదా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ వచ్చి కింద పైన బార్డర్ వచ్చింది. మంచి యూనిక్ కలర్ కాంబో ఇదైతే చాలా బాగుంది. అలాగే ట్రెడిషనల్ ఎప్పటి నుంచో కూడా ఉందండి కలర్. దీని కాస్ట్ కూడా మనకి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి టిష్యూ పట్టు అండి. చూసారు కదా, ఇక్కడ నుంచి అన్ని టిష్యూస్ ఉంటాయి. ఇది మంచి rose gold colour, rose gold colour కి మంచి గ్రీన్ కాంబో అండి. చూసారా, రోజ్ గోల్డ్ గ్రీన్ చాలా యూనిక్ కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ అంతా బ్రొకేడ్ వచ్చింది. దీని బ్లౌజ్ చూసారు కదండి, శారీ అంతా ఇలా బ్రొకేడ్ వచ్చింది. బ్లౌజ్ అంతా ఇలాగే స్టిచ్ చేయించుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి లిలాక్ అండ్ రెడ్ కాంబినేషన్. చూసారు కదా, మంచి వైలెట్ కి ఎంత రెడ్ ట్రెడిషనల్ కాంజీవరం బార్డర్స్ వచ్చాయో. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. రెడ్ కలర్ పళ్ళు హెవీగా ఉందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ విత్ ప్లెయిన్ వచ్చింది. ఇవైతే అసలు వెడ్డింగ్స్ కి చాలా పర్ఫెక్ట్ కలెక్షన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బీచ్ కలర్ కి లైట్ వైలెట్ షేడ్ అండి. చూసారు కదా, beige beige and silver colour combination కి లైట్ వైలెట్ కలర్. దీనికి కూడా మనకి ఇలా వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ లో మొత్తం లైన్స్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజే కుట్టించేసుకోవచ్చు, ఏం వర్క్ అవసరం లేదు. సో పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది, చూసారు కదా. దీని కాస్ట్ కూడా మనకి ట్వంటీ థౌజండ్ అండి. దీని కాస్ట్ కూడా మనకి ట్వంటీ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి గోల్డ్ కలర్ అండి. చూసారు కదా, ఇది గోల్డ్ కలర్ చాలా బాగుంది. గోల్డ్ కలర్ లో రెడ్ కాంబో వచ్చింది. బార్డర్ కూడా చాలా యూనిక్ గా ఉంది. బాడీ వచ్చేసి మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయండి. చూసారు కదా, పళ్ళు కూడా చాలా హెవీ. నెక్స్ట్ వచ్చేసి మంచి గోల్డ్ కలర్ కి రెడ్ కలర్ కాంబో అండి. ఇదైతే పెళ్లి కూతుర్లకు చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మంచి మీనాకరీ బుటీస్ వచ్చాయి. యూనిక్ డిజైన్ అండి ఇదైతే. పళ్ళు కూడా చాలా హెవీగా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మొత్తం బ్లౌజ్ అంతా ఇలా బ్రొకేట్ వచ్చేసింది. ఇదే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, చాలా రిచ్ లుక్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ టూ థౌజండ్ అండి. దీని కాస్ట్ ట్వంటీ టూ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి స్టీల్ గ్రే అండి. Steel grey light blue shade అనుకోవచ్చు. దానికి పింక్ కలర్ కాంబినేషన్ లో మంచి పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు అంతా gold colour and pink colour కాంబోలో హెవీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మంచి టిష్యూ బ్లౌజ్ వచ్చిందండి, పింక్ కలర్. చూసారు కదా, ఈ పెద్ద బార్డర్ వచ్చింది. అంత మటుకు స్లీవ్స్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అండి మనకి. దీని కాస్ట్ ట్వంటీ ఫోర్ థౌజండ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బ్లూ అండి, light grey and blue combination అండి. దానికి రెడ్ కాంబినేషన్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. దీని బుటీస్ కూడా చూసారా, చాలా యూనిక్ గా వచ్చింది. మష్రూమ్ షేప్ లో కొంచెం డిఫరెంట్ గా వచ్చింది ఇదైతే. పళ్ళు కూడా చాలా హెవీగా వచ్చింది. బ్లౌజ్ అంతా టిష్యూ బ్లౌజ్ వచ్చింది పెద్ద బార్డర్ తో. చూసారు కదా, చాలా యూనిక్ డిజైన్ అండి. మీరు ఇట్లా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇదంతా హ్యాండ్ వోవెన్, చాలా నీట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అండి. దీని కాస్ట్ కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. చూసారు కదా, రెడ్ అండ్ గోల్డ్ చిన్న చిన్న చెక్స్ వచ్చింది. ఎలిఫెంట్స్, స్వాన్స్ అలా డిఫరెంట్ మోటివ్స్ వచ్చాయి. బార్డర్ కూడా రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, ఇదంతా మంచి హెవీ పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్. చాలా యూనిక్ డిజైన్ అండి. ఇవి అయితే పెళ్లి కూతుర్లకు చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇది కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్ అండి cost, twenty four thousand. Next వచ్చేసి మంచి సిల్వర్ అండ్ పింక్ అండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సిల్వర్ లో కూడా ఇలా స్వాన్స్, మయూరాలు బుటీస్ వచ్చాయి, చెక్స్ వచ్చి చాలా బాగుంది. మంచి లైట్ బేబీ పింక్ కాంబినేషన్. ఇది తలంబ్రాలకైతే చాలా బాగా పనికొస్తుంది. చూసారు కదా, బ్లౌజ్ కూడా మంచి బేబీ పింక్ పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. తలంబ్రాల చీరకైతే చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి కాస్ట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. ఇది పైతని ప్యాటర్న్ లో ఉంది. బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా హెవీగా ఉంది. ఓవెన్ పళ్ళు చాలా హెవీగా ఉంది. చూసారు కదండి, ఇది పీచ్ కలర్ లో ఉంది. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ ఉంది చూడండి. మొత్తం చిన్న చిన్న బుటీస్ వచ్చి బార్డర్ కూడా చాలా హెవీగా వచ్చింది, డిఫరెంట్ గా వచ్చింది బ్లౌజ్, చాలా బాగుందండి. దీని దీని కాస్ట్ కూడా మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి. అండ్ ఈ రోజు ఎపిసోడ్ లో ఇది లాస్ట్ శారీ అండి. మంచి green and red combination, traditional combination. అలాగే చూసారు కదా, ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్, చాలా పెద్ద బార్డర్. హైట్ ఉండే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది, యూనిక్ గా ఉంటుంది. గ్రీన్ కలర్ డయాగ్నల్ లైన్స్ ఉన్నాయి, రెడ్ కలర్ హెవీ పళ్ళు ఉంది. అలాగే టిష్యూ బ్లౌజ్ వచ్చింది, రెడ్ టిష్యూ బ్లౌజ్ చూసారు కదండి, చాలా బాగుంది. ఇదైతే చాలా రిచ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇదంతా ప్యూర్ ఫోర్ గ్రామ్స్ జరీ వాడిన చీర అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్. చూసారు కదా, ఈ రోజు కలెక్షన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా ఈ కలెక్షన్ చూడాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. Thank you.
Pure handloom Kanchipattu saris అండి. ఇవన్నీ కూడా handloom sarees. So colour combinations అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇక నచ్చాల్సింది మీకే. మీకు కనుక నచ్చితే మీరు డైరెక్ట్ మాధురితోటి మాట్లాడి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పనిగా శ్రీ వ్లాగ్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. Thank you.